రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి రెండు కూడా ప్రస్తుతం చూస్తున్నారు కదా, కాడైతే ఈ విధంగా ఉన్నాయి. కొనుగోలు చేసిన, ఆ సేద్యపు కాడిని కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే ప్రస్తుతం మనకి ఇక్కడ వీడియోలో అందుబాటులో ఉన్నారు. వీడియో వివరాలకు వెళితే, అన్న నమస్తే, మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు? కందుకూరు వాసస్సులు, దేవనకొండ, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతం కనిపిస్తున్న కాడి మీరు కొన్నారా, అమ్మినారా? తీసుకునేసినారా? ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు కూడా కలిపినాయి. ప్రస్తుతానికి ఎంత పెట్టి కొన్నారా ఇక్కడ? అక్షరాల 96,000 ప్రైస్. మరి 96,000గా ప్రస్తుతం కాడిని కొనుగోలు చేశారట. ఈ విధంగా కనిపిస్తున్నాం మనకు. మీరు వ్యవసాయానికి తీసుకున్నారా? ఒకవేళ రైతులు ఇస్తారా? అటైతే లేదు, సేద్యానికే తీసుకున్నారు. ప్రస్తుతానికి ఫస్ట్ బేరం ఏం చెప్పిండారు వాళ్ళు మీకు? 1,10,000 చెప్పిండే బేరం కూర్చుకొని 96,000 కొన్నారు. మరి వారం సంత చూసిరా? ఎట్లున్నాయంటారు నా ఎద్దులు కానీ రేట్లు కానీ? ఎద్దులు బాగా కలిసినాయంటారా? రేట్లు ఎట్లున్నాయంటారు? సొమ్మును బట్టి రేట్లు పెరుగుతున్నాయి. సీజన్ కాబట్టి కొంచెం రేట్లు అయితే కొంచెం ఎక్కువే ఉన్నాయంటారు. రేట్ సరిపోయిందంటారా ఈ కాడికి? 1000, 2000 అటు ఇటు కానీ రైతు సోదరులను బట్టి మనం తీసేస్తాం అన్నమాట. మంచి మాట. మరి ప్రస్తుతం కనిపిస్తున్నటువంటి కాడి పలికిన వచ్చేసి మన అక్షరాల 96,000 ప్రైస్. మరి మన ఎమ్మిగనూరు మార్కెట్లో 96,000గా కొనుగోలు చేసిన రైతు కాడి అయితే ప్రస్తుతం మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఈ రేట్ కూడా ఏ విధంగా అనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయచ్చు. కొత్త వాళ్ళు గట్రా మన ఛానల్ చూసినట్లయితే వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. తిరుగు పెద్దనా, ఇటు తిరుగు. జబర్దస్త్ నా? అనిలే? రైట్, ఓకే.